మనకు తెలియకుండా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మనం కూడా కొంత కళ్ళు మూసుకొని ఉన్నాం, ఎందుకంటే మన పరిస్థితి వేరేగా ఉంది కాబట్టి. ఆ బైపాస్ చెప్పారా?
Sir.
You told them?
Yes sir sir
మొన్న ఆడ బైపాస్ వచ్చింది, దాంట్లో ఏమైపోయిందంటే మంది ఒక ఎకరా నలభై తొమ్మిది సెంట్లు పోయింది.
పదకొండు కోట్ల యాభై లక్షలు సార్.
అందరికేమో ఒక ఎకరాకు దగ్గర దగ్గర నాలుగు కోట్లు, మూడున్నర కోట్లు ఇచ్చారు.
పంతొమ్మిది మూడు మూడున్నర కోట్లు ఇచ్చారు.
మనకేమో నలభై ఐదు లక్షలు ఇచ్చినారు. ఇప్పుడు అంతా వచ్చినాక మన స్టాఫ్ సారు అందరు కలుసుకొని దాన్ని ఎంత చేస్తే ఇప్పుడు మనకు ఏడు కోట్లు వస్తుంది. అర్థమైంది? అందుకోసం
చెప్పండి సార్. అది
అందుకే నేను చెప్పేది, స్టాఫ్ మారింది, బాగున్నాయి. ఇంకా అన్నీ ఎన్నికి తీస్తుంటే ఒక కోటి యాభై లక్షల దాకా ఇంకో ఫండ్ వచ్చింది, ఇంకా వచ్చినాయి. నా కోరిక ఒకటే, ఎటు తిరిగి తాడిపత్రి అందరు వచ్చి చూడాలనే కోరిక ఒకటి ఉంది. కానీ మీరు కూడా బ్రహ్మాండం ప్రమాణం ఏం ప్రమాణం చేయమన్నా చేస్తా, మహిళ సహకరించినారు. మీలాంటి కౌన్సిల్ ఎక్కడా చిక్కదు.
అది షూర్ సార్.
మీరు ఎక్కడున్నారో ఏమో నాకు తెలియదు, హ్యాపీగా ఉన్నారో లేదో, కానీ ఇంత కౌన్సిల్ నాకు తెలిసి ఇప్పుండే పరిస్థితుల్లో ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా మారిపోతున్న తరుణంలో మీరు ఒక్క రోజు కూడా మీ తలను ఇట్లా తిప్పలే. నేను ఎప్పటికీ మీకు
మీ ఇన్స్పిరేషన్తో మేము ఎదిగిన వాళ్ళం నా.
వద్దు సార్, మేము మీకు రుణపడి ఉంటాం సార్, మీ అభివృద్ధిలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు సార్.
నిజం
వెరీ గుడ్ మా.
నిజం నేను నా పిల్లల సాక్షిగా చెప్తున్నా, మీలాంటి కౌన్సిల్ చిక్కరు.
లేదు సార్, మేము మీకు రుణపడి ఉంటాం సార్.
వదినా, మేమెవరున్నా అసలుకి మీరే కదన్నా సీట్ ఇచ్చి గెలిపించారు.
మీరుంటేనే సార్ తాడిపత్రి అభివృద్ధి చెందేది.
మాది ఏముంది నా, ఎవరు గుర్తుపడతారు మమ్మల్ని నా
మేమంటే కూడా ఎవరికి గుర్తింపు లేదు.
నాకు ఈ రెండు రాష్ట్రాల్లో పేరు తెచ్చింది మీరు, మీ వల్లే నాకు ఈరోజు పేరు ఉంది. మీరందరూ బాధపడద్దండి, మీకుండే పేరు ఎవరికి ఉండదు. డబ్బులు వస్తాయి పోతాయి అన్నీ ఉంటాయి, కానీ ఇలాంటి కౌన్సిలర్ ఎవరికి చిక్కరు. ఇప్పుండే పరిస్థితుల్లో డబ్బులకే ప్రలోభపడే టైంలో నాకు తెలుసు మీరు ఎవ్వరు కూడా బ్రహ్మాండంగా లేరు. రాత్రికి చేసుకుంటే పొద్దున్న తినే పరిస్థితి మీది ఇప్పుండే కాలంలో. I'm proud of you. నా జీవితంలో మటుకు ఈ కౌన్సిల్ మర్చిపోను.
మీరందరూ ఉన్నారు కాబట్టి ఈ ముందు మున్సిపాలిటీ గట్టిగా ఉంది. నేను స్టాఫ్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఇవాళ మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టిండొచ్చు, బాధ ఎప్పుడు పెట్టను. నా కోరిక, నన్ను ఈ తాడిపత్రి సాకింది కాబట్టి నేను ఖచ్చితంగా ఈ ఊరికి రుణపడి ఉన్నా, నాకు వేరే అవసరం లేదు. బ్రహ్మాండంగా ఇంప్రూవ్ చేయాలా, మీ అందరి సహకారం కావాలా. స్టాఫ్ కూడా దయచేసి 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 మళ్ళీ కోరుతున్నా, ఒక్క ఆరు నెలలు గట్టి కష్టపడండి. అసలుకు మీకు కూడా పేరు వస్తుంది. ఇండియాలో ఎక్కడ లేని విధంగా చేయాలనుకుంటున్నా. ఇప్పుడే కమిషనర్ కానీ ఇంజనీర్లు కానీ అందరూ యంగ్ ఎనర్జెటిక్ పీపుల్ అవుతుంది. సోలార్ కూడా ట్రై చేస్తున్నాం. ఆల్రెడీ స్థలం కూడా తీసి పెట్టినా, ఎందుకంటే దూరం అయితే మళ్ళీ దానికి ఒక కోటి అట్లా ఖర్చు అవుతుందని మన పోయి అంతా ఎతికితే ఒక ఆయన పెద్ద ఆయన ఒప్పుకున్నాడు. సోలార్ హండ్రెడ్ పర్సెంట్ సోలార్ చేస్తా మున్సిపాలిటీకి విత్ ఇన్ మార్చ్ ఎండింగ్ లోపల, ఏప్రిల్కి అంతా సోలార్ వస్తుంది. అట్లనే వేరే వాళ్ళని ఒక ఆరు కోట్లు అడిగినాను, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. కలెక్టర్ గారు సంతకం పెడితే వాళ్ళు ఇస్తామన్నారు. సో ఈ రెండు ఉన్నాయి. ఇంకా ఆ నెక్లెస్ రోడ్డుని చేయాలని ఉన్నాం. కమిషనరు ఇంజనీర్లు అందరూ చాలా కష్టపడతారు. బ్యాంకుకు పోయి రుణాలు ఇంతవరకు నాకు తెలిసి ఏ మున్సిపాలిటీ కూడా బ్యాంకు రుణానికి పోయిండదు. ఫస్ట్ అంటే కొన్ని ఉన్నాయి ఇప్పుడు పూనా అట్లాంటివన్నీ వాళ్ళకు they have a different, కానీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఏ మున్సిపాలిటీ కూడా పోయిండదేమో. మనం అప్పు కూడా పోతున్నాం, ఎందుకంటే తీరుస్తామనే నమ్మకం ఉంది కాబట్టి అప్పు చేస్తున్నాం.
ధైర్యం, నమ్మకం.
మీరు కూడా కొద్దిగా తగ్గించినారు స్పీడు, వద్దు చేయొద్దండి, మీకు మళ్ళీ ఇట్లాంటి ఛాన్స్ ఇంత బాగా చేసే మున్సిపాలిటీ మీకు కూడా చిక్కదు. దయచేసి మీరు కూడా మళ్ళీ యథావిధంగా, నాకు తెలియదు టైం టేబుల్ వేసుకొనన్నా మీరు రోజు ఆఫీస్కి రావాల్సిందే. వచ్చి మేము కమిషనర్ గారు ఇంజనీర్లు అందరూ కూర్చొని విధులు మీకు చెప్తాం ఎలా పోవాలా ఏమని. ఎందుకంటే సిస్టమ్ అంతా మారుస్తాను. ప్రతిదీ ఆరు నెలల లోపల మనం ఎక్కడ ఏమని అందరూ అడగాల. అట్లే సార్ ఈ బడ్జెట్ కూడా please send it to collector, దాన్ని పంపించండి.
డబ్బులేం తొందర లేదు. ఎవరినో ఒకరిని పట్టుకొని కాల్లో కడుపు పెట్టుకొని నేను తీసుకొస్తాను, దాని గురించి మీరేం బాధపడద్దండి. బట్ మీరు కూడా కొద్దిగా స్పీడ్ తగ్గించినారు, నేను ఒప్పుకోను. మీకు కష్టం ఉంటే లీవ్ లీవ్ మాదిరే మీరు కూడా you are part of municipal staff, not councillors. You forget that your council కాదు, part of the
Municipal staff.
municipal staff. అందుకోసం మళ్ళీ మొదటికి రండి. మీరు ఏం కావాలన్నా కమిషనర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, మీరేం దిగులు పడాల్సిన పని లేదు. లేదు ఇప్పుడు నుంచి మనం కూడా అవుట్డోరు కూడా అంత స్టార్ట్ చేస్తాను, మీరు కూడా రండి. మీరు కూడా మీ కౌన్సిల్లో మీ వార్డుల్లో ఏమేమి ఉన్నాయో తక్కువ ఉన్నాయో మీరు కూడా నోట్ చేయండి దయచేసి. లేదంటే మీ సెక్రటరీలు ఉంటారు, మీరు కూడా ఎట్లా వాళ్ళకి చెప్పినాం కాబట్టి మీరు కూడా పోండి వాళ్ళ వెంబడి పోయి డిఫెక్ట్స్ ఎక్కడ అన్నీ. ఇంకా ఏదైనా పోలు కరెంట్ హ్యాంగ్ అవుతుంది, వైరు అన్నీ, ఇంకా ఇది మిస్ ఇది రేపు అడిగేదాకా లేకుండా చేయాలి.